Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి, వసు గురించి ప్రతిరోజు సోషల్ మీడియాలో అనేక వీడియోస్ మనం చూస్తూ ఉంటాం. గుప్పెడంత మనసు సీరియల్ త్రోబ్యాక్ అంటూ ఆ సీన్స్ అన్నింటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ అనేవాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఒక మంచి సీన్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రిషి సార్ గురించి. అదేంటి అంటే జగతి గారు, రిషి, వసు వీళ్ళందరూ కూడా ఒకసారి గార్డెన్ పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం ఎలా చేయాలో ఆయనకు తెలీదు. సో అక్కడ వేసిన విస్తరాకుల్ని కడగడం ఎలా కడగాలో అది జగతి మేడం పక్కన ఎలా చేస్తూ ఉంటే అదే విధంగా ఆయన కూడా చేస్తూ మొత్తానికి అక్కడ తన పని మాత్రం కంప్లీట్ చేసుకుంటారు. అదంతా కూడా జగతి మేడం ఒక పక్కన చూస్తూ, అంటే నన్ను చూసి అబ్జర్వ్ చేస్తూ ఈ పనులన్నీ చేస్తున్నాడు రిషి అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే చిన్నతనంలో అయినా పిల్లలకి తల్లి నుంచి అన్నీ నేర్చుకుంటారు. సో ఆ సీన్ అలా ఇండికేట్ చేస్తూ తీసిన ఆ సీన్ అయితే చాలా చాలా బాగుంది. ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఆ సీన్కి సంబంధించిన పిక్స్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.